Welcome please here on to dais. గోమాత హారతి, గోమాత సేవనం పరమ పుణ్యప్రదం. బాబు సెలవు తీసుకురమ్మా వెంకట్.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామే శ్రోమై శ్రోణో దధాతు.
Thank you. Next కూడా కళ్ళకి ఇబ్బంది ఉంటే వారే దిక్కు. మరి మీ అందరి సపోర్ట్ల మధ్య వారికి సత్కరిస్తుంది. ఇప్పుడు దైవం శర్మ గారికి ఒక శాలువ కూడా కండువా వేస్తాం అంటే మా పార్టీలో కలుపుకున్నాం.
అన్ని దాటడానికి గోదానం చేయాలి. తల్లిదండ్రుల యొక్క సేవను మరిపించటానికి గోదానం చేయాలి. పుత్రుడిగా పుట్టినందుకు జీవితంలో గోసేవ చేయాలి, గోమూత్రం తాగాలి, గోమయంతో స్నానం చేయాలి. ముప్పై మూడు కోట్ల దేవతలు మా Krishnaiah గారి మాటల్లో ఆయన కులగణన జనగణనలో ఎంత ఒక గోమాత మంగళసూత్రం లాంటిది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదాం శతం. ఒక ఆయన ఒక పాశ్చాత్య మేధావి ఒక మాట మాట్లాడారు. Krishnaiah గారికి వేరే యాక్టివిటీ ఉంది. ఒక పాశ్చాత్య మేధావి నా జీవితంలో ఎన్నో పాపాలు చేశా, ఎన్నో అకృత్యాలు చేశా, ఎన్నో అగాత్యాలు చేశా, కోట్లాది రూపాయలు.
Thank you Padmini madam రండి.
ఒక భాగం గోమాత వల్ల సమాజానికి చాలా ఉపయోగం ఉంది.
మన పూర్వీకులు తపస్సు ద్వారా, ఆధ్యాత్మిక శక్తి ద్వారా, దైవిక శక్తి ద్వారా గోమాత యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని గుర్తించారు. అందుకే గోమాత వల్ల సమాజానికి అనేక రకాలుగా ఉపయోగం ఉంది. వాతావరణ కాలుష్యం జరగదు. ఫస్ట్ పాలు, పాల వల్ల అనారోగ్యం వాళ్ళు కూడా ఆరోగ్యవంతులు. పసిపిల్లల పెంపుదలకు పాలు ఉపయోగపడుతుంది. పెరుగు, నెయ్యి ఇవి మానవ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి, నిత్యావసరానికి ఉపయోగపడవంటిది. అదే వల్ల పెండ కూడా చాలా ఉపయోగం. పెండ వల్ల ఆర్గానిక్ వ్యవసాయం చేయవచ్చు, ఉత్పత్తి పెరుగుతుంది, ఆహార ఉత్పత్తి పెరుగుతుంది, మంచి ఆరోగ్యకరమైనటువంటి నిత్యావసర వస్తువులు వస్తాయి. ఒకటి పెండ వల్ల ఇల్లు అలిగితే, ఇంటి ముంగట అలిగితే క్రిమికీటకాలు, వైరస్, ఇంకా ఏమున్నా అవన్నీ బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా చనిపోతాయి. పాములు, విష జంతువులు కూడా పరిసర ప్రాంతాల్లో తిరగవు. ఇంత అంతేకాకుండా పంటల మీద ఇటీవల రీసెర్చ్ చేసినప్పుడు గో గోపెండతో చేసినటువంటి పిక్చర్, అది పెండతో తయారు చేసిన రసాయనము కలిపితే రోగాలు, పంటల రోగాలు కూడా పోతాయని తేలి. అంతేకాదు, గోవు ఎక్కడుంటే అక్కడ ఫారిన్ రీసెర్చ్ లోపల ఇటీవల పేపర్లో కూడా వచ్చింది, ఒక అట్లీస్ట్ ఒక ఫర్లాంగ్ దూరం దాకా దాని ప్రభావం ఉండి వైబ్రేషన్స్ తోటి రోగాలు ముప్పులు పోతాయి. ఆ గోవు ఉన్న ఇంట్లోపల ధనధాన్యాలు, సిరి సంపదలు వస్తాయని చెప్పి తెలియదు. ఇదంతా ఏనాడో మన ఋషులు చెప్పారు. ఇప్పుడు ఆధునిక సైన్స్ ద్వారా రీసెర్చ్ చేస్తే కూడా ప్రూవ్ అవుతుంది. అంతే అంతేకాదు, ఇప్పుడు గోవధ నిషేధం చేయాలని నేను పార్లమెంట్లో డిమాండ్ చేసి చట్టం చెప్పడానికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
అంటే ఎంతో మంది పాదయాత్రలు కూడా చేస్తున్నారు కదా దీని గురించి.
అవును, వాళ్ళందరికీ
సో ప్రభుత్వం దృష్టికి వెళ్ళిందంటారా ఇప్పటికి?
వెళ్ళింది. తప్పనిసరి బీజేపీ ప్రభుత్వం ఆ దిశగా చట్టం చేస్తుందని నేను అనుకుంటున్నా. మరింత ఒత్తిడి పెంచుతాను.
Okay sir, thank you.
జై భారత్. మనుషులు కొత్త వ్యక్తులను ఆహ్వానించండి, పాత్రలు మాత్రం ఓల్డ్ అయినప్పటికీ కూడా స్వీకరించండి.
నేరేళ్ళ మాజేంద్ర గారి చేతుల మీదుగా సార్ కవిత ఇక్కడ వాలంటీర్ గా సేవలు అందించారు.
మనుషులు మనుషుల్లాగా చూడాలి, పాత్రలను పాత్రలాగా అంటే వ్యక్తి వస్తువుల్లాగా చూసినప్పుడు జీవనం నందన భరితమవుతుంది.
కవిత ఈ ప్రపంచంలో ఎప్పుడు కనిపించదు, వినిపించదు. కవి.
ప్రోగ్రామ్ ని ఇంత చక్కటి చెప్పి.
హిందూ మతం, హిందూ శాస్త్రం వీటికి సంబంధించి ఏ కార్యక్రమం చేపట్టినా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు, మేము వస్తాము, మేము ఉంటాము. మీరు మూడు సంగతులు చెప్పారు మన సారు. ఒకటి లాయరు, రెండు డాక్టరు, మూడు ఆర్థికం. లాయరు, డాక్టరు మా ఇంట్లోనే ఉన్నారు. మా అమ్మాయి జనరల్ సర్జన్ గాంధీ హాస్పిటల్, మీకు డాక్టర్గా అదిగో డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు.
అదేవిధంగా లాయర్స్, మా మిస్సెస్ లాయర్, నేను లాయర్, ఇంకా జడ్జి అయితే పక్కన పెట్టండి, తొంభై ఎనభై మంది లాయర్లు నా జూనియర్సే ఉన్నారు, ఇబ్బంది లేదు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లో, టీవీ ఛానల్స్లో ఎక్కడ అవసరమైనా తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు మాట్లాడేది వింటే అన్నైనా నా తమ్ముళ్ళే, నా మా మా ఊరు అబ్బాయి, నా అతనికంటే ముందు నేను దీంట్లో ఉన్నాను, నా తర్వాత వచ్చాడు. అయితే ఇప్పుడు ఛానల్స్ లో బాగా ముందుకెళ్ళాడు. అయితే నేను మీ అందరికీ ఒకటే కోరుతున్నాను, చిరునవ్వును వదలొద్దు. కుటుంబాలని, మీ కుటుంబాల సభ్యుల్ని అందరినీ ప్రేమిస్తూ, పక్కవారిని ప్రేమిస్తూ, మన ధర్మం ప్రకారం విశ్వశాంతి కొరకు మనం కృషి చేస్తూనే ఉంటూ, అవసరమైతే కేవలం మన ప్రాణాలను అర్పించడానికే కాదు, ప్రాణాలు తీసేదానికి కూడా సిద్ధమే. ఎందుకంటే ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. బహుశా యుద్ధం అయితే రాదు, నాకు తెలుసు ఆ పరిస్థితి. నేను నిన్న ఛానల్స్ లో కూడా గారు మీ ఆధ్వర్యంలో ఇప్పుడు చాలా మంది నాయకులు మాకు తెలుసు, నా శిష్యులు కూడా సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు, అర్థమైందా? ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మన వీడికి తెలుసు, వాడికి తెలుసు. అది కాదు, కానీ మనల్ని రక్షించే వాళ్ళు కావాలి. మనల్ని రక్షించాలంటే వాళ్ళకి హృదయంలో ఉండాలి. మీ హృదయంలో ఇది మంచి ఆలోచన, మంచి భావనతోటి ఇది చేశారు. మీ ప్రేమకు, మీ అనురాగానికి మేమందరం దాసోహులము, మేమందరం మీతో ఉన్నాం.
మరి జై. మరి మిత్రులారా, గోరక్షకులు అధిక్ కార్తీక్ ఉన్నారు, ఆయనకి నాకు సన్మానం చేయలేదు, వారికి రావాల్సిందిగా కోరుతున్నాం విత్ టీమ్. Vaibhav Surya గారు మొమెంటోతో సత్కరిస్తున్నారు, స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి మీ చప్పట్లతో ఈ గోరక్షకులకు జయ హో. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికీ కూడా.
అవసరమైతే ఏదైనా చేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు, లేరనే బాట వద్దండి. కాకపోతే ఇలా సంఘటితం చేయాలి. ఆ సంఘటితం చేయడానికి ప్రేమానురాగాలతోటి ఇలాంటి సమావేశాలు చిరస్మరణీయంగా, మర్చిపోకుండా, మధురంగా, తీపి గుర్తులాగా ఉండే దాన్ని జరపడం చాలా గొప్ప విషయం. అమ్మాయి చెప్తుంది ఆప్తమాలజిస్టు, ఆమె యొక్క డిగ్రీస్, ఈ డిగ్రీస్ కాదు, ఆప్తమాలజీ కాదు, ఆమె చేసిన కార్యక్రమాల గురించి చెప్తుంటే ఆనందం వేస్తుంది. ఇలాంటి మంచి వ్యక్తులు ఉన్న ఈ సమయంలో పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ముందు సార్ మీరు మాట్లాడు.
అందరికీ నమస్కారం. మాల్యా గారు ఇప్పుడు నిలబెడుతూ లా గురించి, హిందూ ధర్మం గురించి, హిందూ విషయాల గురించి ఏదైనా ఉంటే మాల్యా గారు వినాలి మీరు. అన్నందుకు రెండే ముక్కలు చెప్తున్నాను. ఫైట్ చేస్తే రిజల్ట్ రావాలి ఒకటి, ప్రాక్టికల్ ఉండాలి ఒకటి, ప్లాన్లు తర్వాత. రెండు మూడు లీగల్ దాంట్లో చెప్తే నాస్తికులు ఎవరైతే ఉంటారో, ముందు మేము న్యూమరాలజిస్ట్గా చెప్తున్నాను, నాస్తికులు వచ్చేసి అసలు హిందూ శాస్త్రాలన్నీ కూడా సైన్స్ కదా అంటారు. దాంట్లో ఇది ఒకటి.
సైంటిస్టులకు సవాళ్ళను హైదరాబాద్లో పెట్టాం. దాంట్లో జడ్జి గారు వచ్చారు, లాయర్లు వచ్చారు, అందరూ వచ్చారు. సుప్రీంకోర్టు దాకా కనుక్కుంటే మురళీ మనోహర్ జోషి గారు అప్పుడు ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళు కూడా పంపించేశాం. చివరికి హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టులో కూడా కొట్టే సుప్రీంకోర్టులో కూడా astrology is a Vedic science అంది, not science. Art అంటే ఒప్పుకోలేదు మా వాళ్ళు. ఆర్ట్ అంటే చొరకళ్ళు కూడా ఒకళ్ళు అంటుంటారు అప్పుడప్పుడు అరుణాలి కళ్ళు. వేదిక్ సైన్స్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇక నుంచి చివరిగా ఎక్కడ మాట్లాడారు, ఏ టీవీ ఛానల్లో కానీ బహిరంగ కానీ దీని వ్యతిరేకంగా మాట్లాడితే మాట్లాడుతున్నాను కంటెంప్ట్ ఆఫ్ లా అని చెప్పాను. ఒక నాస్తికుడు, you will be arrested. రెండు రెండోది వచ్చి కంచి స్వామి గారు అరెస్ట్ అయినప్పుడు ఇక్కడే కేశవ గారి స్కూల్లో హిందూ అదే అవునా?
కంచి స్వామి వారిని అరెస్ట్ చేసినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు విజయవాడలో మొత్తం అంతా ఏకమయ్యి ఇదే.
That is the power of Sridevi. మరి మీ అందరి చప్పట్ల మధ్య వారికి ధన్యవాదాలు. Photo please. ఈ కార్యక్రమాన్ని చివరిగా మదన్ గుప్తా గారి పలుకులతో ఈ కార్యక్రమం దిగ్విజయం అవుతుంది. Welcome అన్న, ఒక్క నిమిషం.
ఎందుకు ఇంతగా గౌరవించాలి? దాని వెనుక అనేకమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి.
मुख्य कारण एक होता है, मुख्य कारण होता है हम हममें एकता नहीं है, हम अलग अलग जात संप्रदाय में बटे हुए हैं। तो विश्व हिंदू महासंघ का वो सबसे बड़ा उद्देश्य है सामाजिक समता, हिंदुत्व बटे हैं, धर्म में बटे हैं, हम संगठनों में बटे हैं। अब बहुत सारे हिंदू संगठन हैं, वो वो आपस में उनकी यही बात है कि हम बड़े हैं, हमारा विस्तार ज्यादा हुआ है, हम अच्छा काम करते हैं, हम बड़े हैं। अगर ये मान ले मान ले मानकर चले कि हिंदू हिंदू तो एक है और हिंदुत्व भी एक है, अलग अलग नहीं है, तो एक साथ एक स्वर में बोलेंगे। तो एक कालिदास ने लिखा था, महाकवि कालिदास लिखा।
మనం అడిగాం, చెప్తున్నారు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ ఎండ్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అనే దాని మీద. అలాగే ఒక్క నిమిషం.
వృక్షాలన్నీ కళాలుగా తయారు చేసి, అంటే పెన్నులుగా తయారు చేసి సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొచ్చి సిరాగా తయారు చేసిన రాసినప్పటికీ కూడా గోమాత యొక్క వైభవము మహాత్యము ఒడిచిపోదనేటువంటి మా నుడి పూర్వీకులు చెప్పినటువంటి విధానంలో. ఎందుకంటే గావో విశ్వస్య మాతరః. ఇక్కడ చూడండి, తెలంగాణ ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం ప్రపంచానికే తల్లి.
अहिंद कुश भरत खंड में, सप्तदीप में, भुवन अंड में, लहर लहर लहरे केसरिया ध्वज लहरे। अहिंद कुश भरत खंड में, सप्तदीप में।
या गोआरती के नाम पे, गो के नाम पे, उसमें अनेक प्रकोष्ठ हैं, जिसमें गोरक्षा प्रकोष्ठ है। उसके अंतर्गत हम गोरक्षा का या गो गौ माता के नाम पे, गो आरती के नाम पे कार्यक्रम सुबह से कई कार्य कार्यक्रम हुए और लगातार अभी तक कार्यक्रम चालू हैं हमने। और आज हमारे विश्व हिंदू महासंघ का गोरक्षा का ही विषय वही अभियान था। और विषय अभियान में हमारे यहाँ के जो प्रदेश अध्यक्ष Vaibhav Surya हैं, उसका दो महीने से उन्होंने पूरा अरेंजमेंट किया है। हम तो थोड़ा बाहर थे, पूरी जानकारी हमें उसके बारे में नहीं है, उसके बारे में पूरी जानकारी बताएंगे।
నాథ్ గారిని, నేషనల్ కన్వీనర్ మహంత్ ముఖేష్ నాథ్జీ గారు వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆదేశాలు రావడం వల్ల ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని గో మహాహారతి అని చెప్పేసి ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో అంగరంగ వైభవంగా చేసాము. యాక్చువల్గా విశ్వ హిందూ మహాసంఘం నుంచి చేసేవి మ్యాక్సిమం సోషల్ వర్క్ చేస్తాము, సోషల్ వర్క్ చేస్తాము, అవేర్నెస్ క్రియేట్ చేయడానికే చేస్తాము. సో అలాంటి ఈ కార్యక్రమానికి పెద్దలందరూ రావడం, ముఖ్యంగా మా ముఖేష్ నాథ్జీ గారు రావడం ముఖ్యంగా మా అదృష్టం. మేము అందులో Yogi Adityanath గారి ఒక ఆర్గనైజేషన్లో పనిచేయడం నిజంగా పూర్వజన్మ సుకృతం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, స్వామీజీలకి, సత్తులకి, హిందూ సంఘటన వాళ్ళకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇంత సక్సెస్ చేసిన పెద్దవాళ్ళందరి వాళ్ళ గైడెన్స్ ఫస్ట్ కార్యక్రమం మాది ఇదే కాబట్టి తప్పులేంటో ఒప్పులేంటో ఇప్పుడే తెలుస్తాయి, పడ్డప్పుడే తెలుస్తుంది. సో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించండి. అయినా మా తాకతు మించి చేశామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరొక్కసారి మా నేషనల్ కన్వీనర్ మహంత్ ముఖేష్ నాథ్జీ గారికి, అలాగే మా ప్రెసిడెంట్, నేషనల్ ప్రెసిడెంట్ మహంత్ Yogi Adityanath గారికి మరొక్కసారి సంఘటన నుంచి కృతజ్ఞతలు చెప్పుకుంటాము. జై హింద్, జై గోమాత, భారత్ మాతకి జై.
యాభై డివిజన్లు ఉన్నాయి.
నమస్కారం అండి, నా పేరు నిరోష, విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ కోఆర్డినేటర్.
ఎన్ని? నూట యాభై డివిజన్లు ఉన్నాయి. కానీ గోశాలలు మాత్రం పది నుంచి పన్నెండు ఉన్నాయి, మహా అయితే పదిహేను ఉన్నాయి.
ఈరోజు
ఈ పదిహేనులో మూడు నాలుగు మాత్రమే మంచిగా విరజిల్లుతున్నాయి.
విశ్వ హిందూ మహాసంఘ్ తరఫున ప్రెసిడెంట్ వైభవ్ సూర్య ఆధ్వర్యంలో గోమహాహారతి చాలా అద్భుతమైన కార్యక్రమము జరిగింది.
మిగతా అన్ని ఆకలితో అట్టుకిట్టాడుతూ ఇబ్బందులకు గురవుతున్నటువంటి గోశాలలు చాలా ఉన్నాయి. మరి పడుతున్నటువంటి గోశాలలో ఉండేటువంటి ఆ ఎక్కడ ఆ టోల్ గేట్ దగ్గర పడుతున్నటువంటి గోశాల నుంచి ఆ వచ్చిన ఆవులను తీసుకొచ్చి ఏ గోశాలలో వేయాలో ఎవరికి అర్థం కావడం లేదు.
అందులో మేమందరం పాల్గొన్నాము. చాలా మంది హిందూ బంధువులు కూడా పాల్గొన్నారు. చాలా అద్భుతంగా విజయవంతం చేశారు. గోవాతో స్టార్ట్ అయ్యి చండీ హోమంతో ఫైనల్గా గోమహాహారతితో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం అనేది సాగింది.
కానీ ఒక దుర్మార్గమైన చర్య ఏమిటంటే, ఏ ఏరియాలో అయితే గోవు పట్టబడుతుందో ఆ ఏరియాకు హండ్రెడ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గోశాలలో ఏమని ఆర్డర్ ఉంది.
చాలామంది అతిథులు విచ్చేశారు.
కానీ ఆ హండ్రెడ్ కిలోమీటర్ కూడా గోశాల ఉన్న వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ నంబర్స్ లేవు.
చాలామంది స్వామీజీలు ఎంతో మందికి తెలియని విషయాలు ఎన్నో తెలియజేసి హిందుత్వాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను, విశిష్టతని, మన ఆరోగ్యం కాపాడుకోవడానికి గోమాత ఎలా ఉపయోగపడుతుంది, ఎందుకు ఇంటింట గోమాత ఉండాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా తెలియజేసి కార్యక్రమం ద్వారా ఎంతో మందిని వాళ్ళు జాగృతం చేశారు.
చివరికి అవి మళ్ళీ దొంగల చేతికి మనం పట్టలైతే పడుతున్నాము, అదే కాదు కూడా అది ఒక దగ్గరికి పోయినట్టే పోయి మాయమైపోతున్నాయి ఆవులను. సో రంజాన్ వచ్చినా ఈ గోవు యొక్క హత్య ఆగడం లేదు, ఈ యొక్క బక్రీద్ వచ్చినా ఆగడం లేదు, మామూలు సమయాల్లో కూడా గో హత్య ఆగడం లేదు.
ఇలాంటి కార్యక్రమాలు మనం ఇంకెన్నో ఎన్నో జరుపుకోవాలని, హిందుత్వం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను.
మరి దీనికి ఏం చేయాలి అంటే మనం ఒకటే అనుకుంటున్నాము, హైదరాబాద్ లో నూట యాభై డివిజన్లు ఉన్నాయి. ఒక డివిజన్ కి ఒక వెయ్యి
విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ
మేడం,
మంది, ఒక డివిజన్ కి
కోఆర్డినేటర్.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సమాజ్కి ఆర్గనైజర్కి, ఇంకా ఎంపీ గారి చేతుల మీదుగా మీరు అవార్డు అందుకోవడం, అది మీకు ఎలా అనిపించింది?
రెండు లక్షల మంది ఉంటారు. ఒక్క వెయ్యి మంది కనుక అయితే నూట ఎన్ని వేల మంది అయితే నూట యాభై నూట యాభై డివిజన్లు ఇంటూ వెయ్యి మంది ఎంత అవుతారండి?
One minute. ఎస్,
ఈ అవార్డు అందుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
లక్ష యాభై వేల మంది అవుతారు. లక్ష యాభై వేల మంది ఒక్కొక్కడు ఒక్క రూపాయి గూగుల్ పేలో, ఫోన్ పేలో, లేకపోతే
అందులో ఈ కార్యక్రమంలో అందుకోవడం ఇంకా హ్యాపీగా ఉంది.
ఈ
పేటిఎం వేస్తే
ఈ కార్యక్రమంలో మీరు
అవకాశం ఇచ్చిన సమాజ్.
ఎన్ని అయితే ఒకే రాత్రి రాత్రి లక్ష యాభై వేల రూపాయలు ఇమ్మీడియట్ గా అకౌంట్కి
ఈ అవకాశం ఇచ్చిన సమాజ్ వాళ్ళు
Yes,
వస్తారు.
వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరికి చిన్న సమస్య జరిగినా, జైలు పోయినా, పట్టుబడ్డా వాళ్ళను విడిపించడానికి ఈ డబ్బులను మా దగ్గర వారు మాల్యాద్రి గారు లాంటి వారు చాలా మంది రిటైర్డ్ జడ్జీలు, లాయర్లు ఉన్నారు.
సో ఇలాంటి అవకాశం ఇంకా రావాలని, ముందుకు ఇంకా చాలా మంది బయటకు వచ్చి సేవకు ముందుండాలని కోరుకుంటున్నాను. తెలంగాణ కోఆర్డినేటర్, విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ కోఆర్డినేటర్ నిరోష.
కానీ వారు సేవ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ పత్ర సేకరణకు ఆ డబ్బులు, petrol ఛార్జీలు ఇవ్వాలి.
thank you madam.
ఈరోజు దేశమంతటా తన వాక్చాతుర్యంతో, సమర్థతతోటి ఎంత గొప్ప మంచి వ్యక్తిగా, మానవతావాదిగా రూపొందాడు.
ఈ విశ్వ హిందూ పరిషత్ సంఘ్ కార్యక్రమంలో నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా చాలా ఆవులను పట్టుకోవడము, చాలా ఆవులను సంఘానికి అప్పగించడము, ప్రభుత్వానికి అప్పగించడము, గోశాలకు అప్పగించడం చేయడం జరిగింది.
ఈ మాటలు పాటల కంటే అతను చేసే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఏంటంటే అన్నదానం.
ఇటువంటి కార్యక్రమాలు చాలా ఎప్పుడో ఇంతకు ముందు జరగవలసిందే. ఎన్ని కార్యక్రమాలు జరిగినా కానీ ప్రభుత్వం స్పందన లేదు.
One lakh kilos one lakh challenge kilos అన్నదానం చేస్తున్నాడు.
ఈ స్పందనకు ముందు ముందు, ఎందుకంటే ఈరోజు మీరు న్యూస్ చూడండి, దుబాయ్ వాళ్ళు వందల కోట్ల రూపాయలతోని పేడ తీసుకొని పోతున్నారు.
అంత గొప్ప మా గాంధీకి సెలవు తీసుకు మా చేతుల మీదుగా స్వామీజీ
అంటే పేడ బంగారం కాబోతుంది కనుక రేపు జిఎస్టీకి ప్రభుత్వం ముందుకు వాళ్లే పరిగెత్తుకొని వచ్చి గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటిస్తారని నేను భావిస్తున్నాను.
సెలవు. స్వామీజీ రండి రండి, గాంధీకి సత్కారం.
ఇన్ని రోజులు చేసినటువంటి తప్పుకు క్షమాపణ లేదు కనుక ఇప్పుడు తప్పనిసరిగా ఒప్పుకోకూడదు. జీడిపిలో ఇవాళ
మీ
నువ్వే మాట్లాడు.
గోమాత నెంబర్ వన్ గా నిలుస్తుంది.
గురించే మాట్లాడారు.
చాణక్యుని కాలంలో కూడా వ్యవసాయము గోమాతనే జీడిపిలో నెంబర్ వన్ లో ఉండే కనుక ఇప్పుడు మళ్ళీ గోమాత కాబోతుంది, జీడిపిలో నెంబర్ వన్ గా కాబోతుంది.
సభ సదులందరూ ఒక రెండు నిమిషాలు కూర్చోవాలి. ఒక రెండు నిమిషాలు అందరూ కూర్చోవాలి. రేపు వచ్చేటువంటి బక్రీదులో హిందువులు ఏం చేయాలి అనే దాని మీద ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది ఉంది.
Sir, ఈరోజు ఈరోజు గౌరక్షక్ అవార్డు తీసుకోవడం ఎంపీ గారి చేతుల మీదుగా మీకు ఎలా అనిపించింది? మన ఎంపీ గారి చేతుల మీదుగా మీరు గౌరక్ష అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది?
దయచేసి ఏదో హారతి ఇచ్చి వెళ్ళిపోవడం కాదు, అసలు మంగళహారతి ఎలా చేయాలో చెప్దాం.
తీసుకున్నామని చెప్పాలా?
అదే ఎంపీ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
రండి, కూర్చోండి, రండి, కూర్చోండి, ఇటు రండి.
ఎంపీ వారి ఎంపీ గారి చేతుల మీదుగా గోరక్ష అవార్డు ఇవ్వడము సంతోషకరము.
జడ్జి గారు రండి. అయ్యా కూర్చోండి, మీరు అందరు కూర్చోండి ఒక రెండు నిమిషాలు.
అందరూ కూడా గోసేవకులు ముందు ముందు కూడా సేవా పథంలో వచ్చి గోరక్షను ప్రాణిగా, జాతీయ ప్రాణిగా రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి
స్వామి బయట బయట
ఇటువంటి సంస్థ సూర్య గారికి ఈ సంస్థలో ఇందులో ఎన్నో శ్రమకు ఓర్చి ఈ కార్యక్రమాన్ని పిలిచిన వారికి చాలా సంతోషంగా వాళ్ళకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు.
లాయర్ గారు రండి.
Super sir, thank you.